ఎక్కడ టౌన్ హాలే.
సాధిద్దాం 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 సాధిద్దాం. జై ఓసీ, జై ఓసీ, జై ఓసీ. ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై ఓసీ, జై ఓసీ, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై ఓసీ, జై ఓసీ, జై ఓసీ, జై OC. We want justice, we want justice, we want justice, we want justice. ఓసీల ఐక్యత, ఓసీల
వరంగల్లో జరిగే ఓసీల సింహగర్జన సభకు దాని సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు JAGTIAL పట్టణంలో ఓసీ కుల బాంధవులందరూ కలిసి బైక్ ర్యాలీ తీయడం జరిగింది. చాలా సంతోషం, శుభపరిణామం. ఇదే స్ఫూర్తితో మనం ఎల్లుండి పదకొండు నాడు వరంగల్కు తరలి రావాలని ప్రతి ఒక్క ఓసీ కుటుంబాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఓసీలము ఒకప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం, మనం మైనార్టీ వర్గాల్లో పడిపోతున్నాం. కాబట్టి మనం కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్ల సాధన కోసం మన రాష్ట్ర అధ్యక్షులు కానీ జాతీయ అధ్యక్షులు కానీ ఈ ఒక కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమాన్ని మనం వేలాదిగా JAGTIAL జిల్లాను తరలి వెళ్ళి విజయవంతం చేద్దామని ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ టెన్ పర్సెంట్ ఉన్నది, కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వే సర్టిఫికెట్ల జారీలో రెవెన్యూ అధికారులు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, మనం హేళనగా కూడా చూస్తున్నారు. కాబట్టి దీన్ని తప్పకుండా మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ అధికారులను కూర్చోబెట్టి మనం దీని సర్టిఫికెట్లు మనం నామ్స్ నిబంధనల ప్రకారం ఉంటే చేయండి, లేదంటే పక్కకు పెట్టండి. కానీ నిబంధనలు మేరకు ఉన్నా కానీ పక్కకు పెడుతున్నారు. కాబట్టి ఇది తగదని మీ రెవెన్యూ అధికారులకు ఈ రకంగా ఈ ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను. ఓసీలంతా ఐక్యంగా ఉన్నారు. మీరు ప్రభుత్వం నిబంధనల ప్రకారం సర్టిఫికెట్లు జారీ చేయండి అని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. అలాగే మనం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు నిబంధనల మేరకు ఎనిమిది లక్షల పరిమితి ఉంది, దాన్ని పది లక్షలకు పెంచాలని సందర్భంగా కోరుతా ఉన్నాము. జై ఓసీ, జై జై ఓసీ.
ముందుగా మా వాణినగర్ కుల బాంధవులకు నమస్కారం తెలియజేస్తూ, ఇందులో పాల్గొన్నటువంటి అగ్రవర్ణాల సంబంధించిన అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మనం బయటకు రోడ్డు పైకి వచ్చినామంటే శోచనీయమైన ముచ్చట. ఓసీలతోనే ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ, ఓసీలపై చెల్లించేటువంటి పన్నులతో మాత్రమే ఇండియా భారతదేశం కానీ రాష్ట్రాలు కానీ ఈరోజు నడుస్తున్నాయంటే అది అతిశయోక్తి కాదు. ఈరోజు ముఖ్యంగా నలభై రెండు శాతం బీసీలని, ఇరవై రెండు శాతం ఎస్సీలకు ఇచ్చి, పన్నెండు శాతం ఎస్టీలని, నాలుగు శాతం మైనార్టీకి ఇచ్చిన తర్వాత ఎనభై శాతం రిజర్వేషన్ వ్యవస్థలో ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ఇక మిగిలిన ఇరవై శాతంలో మళ్ళీ ఎనభై శాతం ఇరవై శాతంలోకి వస్తున్నారు. కాబట్టి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఉద్యోగాల్లో కానీ, రాజకీయ రంగంలో కానీ, విద్యలో కానీ ఈ మూడిట్లో ఇరవై శాతంలోకి మళ్ళీ అదర్ కాస్ట్ రాకుండా ముఖ్యమైన చట్టాన్ని తీసుకొచ్చినట్టుంటే ఈ వా ఈ ఆశలు మేము కొట్లాడే అవకాశం ఉండదు. ప్రభుత్వానికి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించేది ఒకటే, ఈ ఈ విధానాన్ని స్వస్తి చెప్పి ఈ మొత్తం రిజర్వేషన్ వ్యవస్థనే రిజర్వేషన్ మీద పెట్టి వంద శాతం రిజర్వేషన్లో ఇరవై శాతం మాకు ఏదైతే ఓసీలు ఉందో రాజకీయంలో కానీ ఎందులో కూడా మళ్ళీ అదర్ కాస్ట్ రాకుండా ఇరవైని కూడా రిజర్వేషన్ చేస్తే ఇక పని అయిపోతుంది, ఏం అవకాశం ఉండదు, ఏం లొల్లులు ఉండేవి. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నది చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. ఈరోజు Jagtial అనేది పోరాటాల గడ్డ. Telangana రాష్ట్ర సాధన కోసం కూడా మొట్టమొదటిగా జగిత్యాలనే పోరాటం చేసింది. Jagtial జిల్లా నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు Jagtial జిల్లా నుంచి ఈ ఓసీల ఐక్యత వర్ధిల్లాలనేటువంటి నినాదంతో స్టార్ట్ అయింది. కాబట్టి ఇది మనం జయం ఖచ్చితంగా కలుగుతుంది. రాను రాను అంతా మూమెంట్ అయ్యి అందరం ఒకటై ముందుకెళ్ళి మన హక్కు సాధించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆరంభం మాత్రమే మనం చూస్తున్నాము. ఓసీలకు పది శాతం ఈడబ్ల్యూఎస్ కింద ఇవ్వడం జరిగింది. కానీ దానిలో మిగిలిన బ్యాక్లాగ్ పోస్టులు వాళ్లతోనే నింపాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఓసీలలో ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అంటే ఈడబ్ల్యూఎస్ కిందకి వస్తున్నారో అదొక కార్పొరేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిందే. అదేవిధంగా టెట్ పరీక్ష అనేటువంటిది టీచర్లకు పెడుతున్నారు. దానికి తొంభై శాతం మార్కులు అని చెప్పి పెడితే అంటే ఇరవై మార్కుల తేడా అనేటువంటిది వస్తుంది. అందుకని చెప్పి ఇది తగ్గించాలి. అదేవిధంగా ఇప్పుడు కిషన్ గారు చెప్పినట్టుగా మనకు ఎనిమిది లక్షల వరకే పరిమితం చేశారు ఆదాయ పరిమితి అనేటువంటిది. దాన్ని పది లక్షలకు ఖచ్చితంగా నింపాల్సిందే. అధికారులకు మేము మనవి చేసేది ఏమిటంటే, మీరు కులాల పేరిట మమ్మల్ని ఇన్సిస్ట్ చేస్తున్నారు, మేము ఈడబ్ల్యూఎస్ యొక్క సర్టిఫికెట్లు కావాలంటే. కనుక అట్లా కాకుండా మీరు టైం తీసుకొని ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసిన తర్వాత డిజర్వ్డ్ అంటే ఎవరైతే అర్హత ఉంటుందో వాళ్ళకి ఇవ్వండి. మేము అందరికి ఇవ్వమని అడగడం లేదు. గవర్నమెంట్ నామ్స్ ఏమి ఉన్నాయో వాటి ప్రకారం ఇవ్వాలి. ఇది కేవలము ఇవాళ ఆరంభం మాత్రమే. తొమ్మిది సంవత్సరాల కింద స్టార్ట్ అయినటువంటి ఉద్యమం కొంత గ్యాప్ వచ్చింది. ఇది ఇప్పుడే కాదు, స్వతంత్ర కాలంలో కూడా ఓ గ్యాప్ అనేటువంటిది వచ్చింది. తిరిగి మళ్ళీ ఉద్యమం పుంజుకుంటుంది. కనుక ఈ డిమాండ్ల సాధన కోసం పదకొండు నాడు వరంగల్లో చలో వరంగల్ ప్రోగ్రాం ఉంది. దానికి ఇవాళ తక్కువ మంది వచ్చినప్పటికీ ఆ రోజు ఎక్కువ మంది ఎటు అయినా వాహనాలు తీసుకొని అయినా అక్కడికి చేరుకుంటాం. ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ
కోసం మొద మొదలైన ఓసీజేఏసీ అనేది ఇవాళ వేళ్ళూనుకొని మన ఓసీ హక్కుల సాధన కొరకు చలో వరంగల్ ప్రోగ్రాంకి పిలుపునివ్వడం జరిగింది. ఈ నెల పదకొండవ తేదీ నాడు వరంగల్లో జరగనున్న ఓసీల సింహగర్జన సభ కోసం ఇవాళ సన్నాహక బైక్ ర్యాలీ నిర్వహించడం, దాంతోపాటు మిగతా జనాలందరినీ రావడానికి పిలుపునివ్వడం జరుగుతోంది. దశాబ్ద కాలం కోసం అని చెప్పని మొదలైన రిజర్వేషన్ వ్యవస్థ దశాబ్దాలు దాటుతున్నా కూడా ఇంకా అసలు మారడం లేదు. కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే, ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం మాత్రమే ఈ రిజర్వేషన్లను అన్నిటిని పెంచుతూ ఈ ఓసీలను అనగదొక్కుతూనే ఉన్నారు. ఈ దీన్ని ఇప్పుడు మనం ప్రశ్నించకపోతే భవిష్యత్ తరాలకు మాత్రం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు దీన్ని బరాబర్ ప్రశ్నించాలి. ఈ టెట్ విషయంలో కానీ, ఈడబ్ల్యూఎస్ విషయంలో కానీ, వేట్లో మన ఓసీల హక్కులను సాధించుకోవడానికి మాత్రం ప్రతి ఒక్క ఓసీ బంధువులు ఈ నెల పదకొండున జరగనున్న చలో వరంగల్ ప్రోగ్రాంకి వచ్చి హాజరై మీరు భవిష్యత్ తరాలకు న్యాయం చేసిన వాళ్ళు కావాలని చెప్పని ప్రతి ఒక్కరిని సమన్వయ వినయంగా కోరుతున్నాను.
చాలా మంది వచ్చిర్రు. ఇవాళ ఇక్కడ విజయవంతం అయింది. మన మహంకాళి రాజన్న ఇప్పుడు వారం గత వారం రోజుల నుంచి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేస్తున్నారు. మహిళలు కూడా ప్రతి గ్రామం నుండి రావాలని ప్రతి ఒక్కరికి అక్కయ్యలందరూ మీరు ఈ రోజు ఉన్న జనరేషన్ గురించి కాదు, మన పిల్లల ఫ్యూచర్ గురించి ఇప్పుడు రాజకీయంలో చూసుకున్నా, గవర్నమెంట్ జాబ్స్ గురించి చూసుకున్నా కూడా ఫ్యూచర్లో మన పిల్లలకు అనేది ఎక్కడ కూడా భవిష్యత్తు కనిపిస్తలేదు.
ఇస్తా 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 ఆన్ చేసి చేద్దాం.
కాబట్టి మీరు ప్రతి గ్రామం నుండి మన పదకొండవ తేదీ నాడు చలో వరంగల్ ప్రోగ్రాంకి మహిళలందరూ పెద్ద ఎత్తున తరలి రావాలి. మనం అందరం ఒక రెండు బస్సులు తీసుకొని వెళ్దామని ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటాం.
సింహగర్జన కోసం ఈరోజు బైక్ ర్యాలీ తీయడం, దానికి మద్దతుగా మా JAGTIAL జిల్లాలో పెద్ద ఎత్తున ఓసీ వర్గాలందరూ కూడా మద్దతుగా ఇలా ర్యాలీ తీసి మద్దతు చేయడం అనేది మనం ఈ ఈరోజు ఈ ఈ పదకొండున జరిగే సింహగర్జన కోసం మద్దతు తెలపడం ఈ రోజు వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే దేశంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ అనేక నిబంధనలు పెడతారు. ఎందుకు అనంటే అవి అన్యాక్రాంతం కావద్దనే ఉద్దేశంతో అలాంటి నిబంధనలు పెడతారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఎనిమిది లక్షల ఆదాయం ఉన్నా పర్వాలేదు అనుకున్న అని ఇచ్చినప్పుడు వంద గజాల ఇల్లే ఉండాలని ఒక కొర్రి పెట్టిండు. వంద గజాల ఇల్లు ఎవరు కట్టుకుంటారండి? చిన్న స్థాయిలో కూడా వంద గజాలు, డబల్ బెడ్రూమ్ పొజిషన్ కూడా వంద గజాలు ఉంటుంది. ఆ నిబంధనల పేరుతోటి రెవెన్యూ ఆఫీసర్లు, కలెక్టర్లు కానీ ఆ నిబంధనల పేరుతోటి మాకు ఈడబ్ల్యూఎస్ అందకుండా చేస్తున్నారు. అలాగే ఓసీ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ కమిషన్ ఉంటుంది. మరి ఓసీలు ఏం పాపం చేసిర్రు? ఓసీలు ఓట్లు వేస్తలేరా? ఓసీలు ట్యాక్సీలు కడతలేరా? కేంద్ర గవర్నమెంట్ పది లక్షల ఆదాయం వరకు IT కట్టచ్చు అని చెప్పింది. మా కోసం ఈ కొర్రీలు పెట్టడం ఎందుకు ఎనిమిది లక్షల ఆదాయం అని దాన్ని కూడా మార్చాలి. అలాగే మాకు చట్టబద్ధత కాకపోతే మరి మా మాది మేమే పరిపాలించుకునే విధానం తీసుకురావడం జరుగుతుంది. లేదా బీసీలు బీసీలు ఎస్సీలు అందరికీ ఎట్లా రకంగా రిజర్వేషన్ ఇచ్చారో మాకు అట్లా రిజర్వేషన్ ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వద్దు అని అనుకుంటే ప్రతిభ ఉన్నవానికే రిజర్వేషన్ ఇయ్యుర్రి, మెరిట్ ఉన్నవానికే రిజర్వేషన్ ఇయ్యుర్రి, అవసరమైతే ఉచిత ఉచితంగా చదివిపియండి, కానీ రిజర్వేషన్లు ఎత్తేది. రిజర్వేషన్ పొందినోడే రిజర్వేషన్ పొందుతాడు. మేమేమో ఆగ్రా కులాలు అంటాం. ఎస్సీని తిడితేనేమో అట్రాసిటీ కేసు అవుతుంది. మరి ఆగ్రా కులాన్ని తిడితే ఎందుకు కేసు కావద్దు? మేము పెద్ద కులమే కదా. అందుకనే ప్రభుత్వంలో లోపల కూడా మార్పులు రావాలి, చట్టాలలో కూడా మార్పులు రావాలి. ఈ మార్పులు వచ్చే వరకు ప్రతి ఒక్కరు ఓసీలా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు దీనికోసం పోరాటం చేయాలి. ఇది ఇది మన కోసం కాదు, రేపు మన భవిష్యత్ తరాల కోసం. ఇలా మనం డబ్బు ఉన్నోళ్ళం, వ్యాపారం ఉన్నోళ్ళం, ధనవంతులం కావచ్చు. ఈ డబ్బు ధనం అంతా వెనుక. సో మన మటుకు మనం న్యాయం చేస్తాం, మన మటుకు మనం ఆర్థిక సాయం చేస్తాం. కానీ ఈ హక్కుల్ని కూడా సాధించ పెట్టాల్సిన బాధ్యత మన ఓసీ వర్గాలది. దయచేసి ఈ ఓసీ బహిరంగ సభకు, వరంగల్ జరిగే బహిరంగ సభకు ప్రతి ఒక్కరు సింహగర్జనకు ఇంటికొక్కరు ఖచ్చితంగా తరలి రావాలి. మన హక్కులు మనం